అప్పన్న తన్న మన్న అందరికీ దండాలన్నా, రాష్ట్రంలో ఉన్న ప్రతి తల్లికి వందనాలన్నా. ఆ గది సంగతి. కూటమి ప్రభుత్వం అమలు చేసిన thalliki vandanam పథకంతో జగనన్నకి సీన్ సీతారైపోతుందట ఇప్పుడు. వైసీపీ లీడర్లకు కళ్ళు బైర్లు కమ్ముతున్నాయట ఇప్పుడు. మరే కూటమి ప్రభుత్వం కొట్టిన దెబ్బ అట్టా ఉంది. ఇన్నాళ్ళు బడి పిల్లలతో జగన్మాయ్య జగన్మాయ్య అని పట్టుబెట్టి మరీ పిలిపించుకున్నాడు జగనన్న. ఇప్పుడు thalliki vandanam దెబ్బకు జగన్మాయను ఇక జావో మాయ్య జావో మాయ్య అంటున్నారు పిల్లలంతా. పోయిన 5 ఏళ్లు ఆవగింజంత సాయం చేసి గుమ్మడికాయంత ప్రచారం చేసుకున్నాడు జగనన్న. పైగా బటన్లు నొక్కే పేరు చెప్పి పెద్ద పెద్ద మీటింగులు ఎట్టడానికి వందల కోట్లు తగిలేశాడు. అదే ఇప్పుడు ఎటాంటి అడావిడి లేకుండా ప్రభుత్వం అంత పెద్ద పథకాన్ని ప్రారంభించింది. 10,000 కోట్లు తల్లుల ఖాతాలో జమ చేశారు. జగనన్న ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక్కరంటే ఒక్కరికే సాయం చేశాడు. దానికే తానేదో రాష్ట్రాన్ని ఉద్ధరించేసినట్టు, పిల్లల పాలిట తానేదో దేవుణ్ణి అన్నట్టు ప్రచారం చేసుకున్నాడు. పైగా కూటమి ప్రభుత్వం ఇంట్లో అందరికీ 15,000 ఇస్తామని చెబితే దాన్ని అట్టుకొని వెక్కిరించాడు, కామెడీ చేశాడు. ఇప్పుడు తానే నవ్వుల పాలయ్యాడు. అన్నమయ్య జిల్లాలో ఓ ఉమ్మడి కుటుంబంలో ఉన్న 12 మంది విద్యార్థులకు thalliki vandanam సాయం అందింది. అక్షరాల 1,56,000 రూపాయలు లబ్ధి చేకూరింది. ఇంకో ఇంట్లో 5 మంది పిల్లలకు సాయం అందింది. ఇట్టా ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలున్నా వాళ్ళందరికీ thalliki vandanam డబ్బులు పడిపోయాయి. చాలా మంది చెబుతుంటారుగా, ప్రభుత్వాలు ఏటి చేసినా చేయకపోయినా ఉచితంగా చదివించాలి, కూటికి గూడుకు లోటు లేకుండా చూడాలి అని. ఇదే పని చేస్తుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు తెరిచి 5 రూపాయలకే పేదల కడుపు నింపే పథకం ఎట్టింది. ఇక ఇప్పుడు పిల్లల చదువులకు సాయం చేసింది. ఎక్కువ మంది పిల్లలున్న ఇళ్లలో అందరినీ చదివించే స్తోమత లేక కొంతమందిని చదివించడం, ఇంకొంతమందిని పనిలోకి పంపించడం చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళందరికీ ఇప్పుడు మంచి జరగబోతుంది. నిజానికి పోయిన 5 ఏళ్లలో జగనన్న లక్షల కోట్లు ఇచ్చా లక్షల కోట్లు ఇచ్చా అని ఉత్తుత్తి బట్టల పేరు చెబుతుంటాడు. కానీ కుడి చేత్తో ఇచ్చి అన్న ఎడమ చేత్తో లాక్కున్నాడు. జగనన్న ఆయాంలో ప్రతి వస్తువు రేటు పెంచాడు, కరెంటు ఛార్జీల మూత మోగించాడు, మద్యం ధరలు దారుణంగా పెంచాడు, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టాడు, ఎన్నెన్నో అరాచకాలు చేశాడు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ ఏడాదిలో ఏ ఒక్క వస్తువు రేటు పెరగలేదు, ప్రభుత్వ ఆస్తులు ఎక్కడ తాకట్టెట్టలేదు. అయినా ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు ఒక్కోటి నెరవేరుస్తూనే ఉన్నారు. ఆ కేంద్ర ప్రభుత్వం అండగా ఉంది అంటారేమో, అప్పట్లో జగనన్నకు కూడా కేంద్రం గట్టిగానే నిలబడింది. కానీ అన్ని ఏటి తెచ్చాడో ఏటి చేశాడో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఏది ఏటైనా thalliki vandanam దెబ్బతో వైసీపీ కేల్ కథం అనుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది. జగనన్న ఇన్నాళ్ళు ఏటో అనుకున్నాడు, కానీ కూటమి ప్రభుత్వం హామీల అమల్లోనూ ఎక్కడా వెనక్కి తగ్గటం లేదు. ఇచ్చిన హామీలకు డోకా లేదు, ఖచ్చితంగా అన్నమాట మీద నిలబడతామని బాబుగారు మరీ మరీ చెబుతున్నారు. ఇట్టగైతే జగనన్నకి ఇక చాలా కట్టమే.